అనూహ్యమైన స్థితిలో రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఓ రాజకీయవేత్తగా కాకుండా ఓ నాయకుడిగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయన ఆ రోజు నుండి నేటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఆయన తీసుకుంటున్న పదవీ బాధ్యతలు కావచ్చు, ఆయన చేపడుతున్న ప్రణాళికలు, తీసుకుంటున్న చర్యలు, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న సంఘటనలు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, నేషనల్ మీడియాలో కూడా ఓ హాట్ టాపిక్గా మారాయి. ప్రతి ఒక్కరూ ఆయన్ని ఓ పొలిటీషియన్ అని అనడం కంటే ఓ గ్రేట్ లీడర్ని చూస్తున్నాము అని చెప్పుకుంటూ ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా ఇప్పటి యంగ్ జనరేషన్కి అయితే ఇంకా ఇన్స్పైరింగ్గా ఉన్నారు. అయితే అలాంటి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని చూసుకున్నట్లయితే ఆయన జీవితంలో కీలక పాత్ర పోషించిన ఆయన భార్య అన్నా లెజినోవా గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకు ఈవిడ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి అంటే ఈవిడ అంత స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే అవ్వడానికి భారతీయ సంతతి కాదు, ఎక్కడో రష్యా దేశంలో పుట్టి పెరిగిన అమ్మాయి ఓ తెలుగు వ్యక్తిని పెళ్లి చేసి ఇండియాకి రావడం మాత్రమే కాదు, భారతీయ వనితగా తన కట్టు బొట్టు సాంప్రదాయ పద్ధతులను అన్నింటినీ మార్చుకొని పెళ్లి చేసుకొని మన దేశంలోకి మన దేశ వనితగా భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాలను, కట్టు బొట్టు, ఆహారపు అలవాట్లని ఇలా అన్నింటినీ ఆవిడ అలవర్చుకున్న విధానం ఇప్పటి వాళ్ళకి ఓ గ్రేట్ ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. అలాంటి అన్నా లెజినోవా మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఆమె కూడా మహాకుంభమేళలో పాల్గొంది. మరి ఎలాంటి మహాకుంభమేళకి ప్రయాగరాజ్కు వచ్చిన అన్నా లెజినోవా చేసిన పనికి పవన్ కళ్యాణ్ గారే షాక్ అయ్యారట. మరి ఇంతకీ కుంభమేళలో అన్నా లెజినోవా ఏం చేసిందో తెలిస్తే మనందరం చేతులెత్తి మొక్కవలసిందే. భర్త ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి, అలాంటి గొప్ప హోదాలో ఉన్నప్పటికీ అన్నా లెజినోవా మాత్రం ఎంతో ఒద్దికగా కనబడుతుంది. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నట్టు ఎక్కడో దేశంలో పుట్టి పెరిగిన ఓ ఫారినర్ ఓ ఇండియన్ని పెళ్లి చేసుకొని, అంతేకాదు ఆమె భర్త ఒక స్టేట్కి ఉప ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆమె ఎంతో సింపుల్గా సాదాసీదాగా, అందులోనూ ఓ భారతీయ మహిళగా ఆవిడ కట్టుబొట్టు పద్ధతిలో కనిపించడం. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఆవిడ ఒక క్రిస్టియన్ అయ్యిండి కూడా ఆవిడ హిందూ సాంప్రదాయ పద్ధతిని పాటిస్తూ రావడం. మరి ఇలాంటి నేపథ్యంలోనే హిందువులు అతి పవిత్రంగా భావించే జీవితంలో ఒక్కసారైనా వెళ్లాలనుకునే మహాకుంభమేళకి ఆవిడ కూడా రావడం అనేది మామూలు విషయం కాదు. ఆవిడ రావడం మాత్రమే కాదు, తన భర్తతో కలిసి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారో అవన్నీ ఆయన్ని అడిగి తెలుసుకొని మరీ ఆవిడ ఫాలో అయిన విధానం, ఆవిడ రకరకాల వీడియోలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేశాయి. ఇక ఆవిడ కూడా పవన్ కళ్యాణ్ గారు మహాకుంభమేళలో పాల్గొని పూజలు చేస్తూ ఉంటే భర్తతో పాటు భర్త ఎలా చేస్తున్నాడో చూస్తూ ఫాలో అయిపోయి పూజ చేయడం, హారతి ఇవ్వడం, పూలు వేయడం, అంతేకాదు తాను బొట్టు పెట్టుకోవడం మాత్రమే కాదు, తన భర్త చేత ఆమె కూడా బొట్టు పెట్టించుకొని మహాకుంభమేళలో ఆమె పాల్గొన్న విధానాన్ని చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోవలసిందే.
ఎందుకంటే భారతీయులమైన మనమే కొన్ని పద్ధతులు సాంప్రదాయాల్ని అంత పెద్దగా పాటించము కొన్ని సందర్భాల్లో. కానీ ఆవిడ మాత్రం పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ఉండడం మాత్రమే కాదు, ఆయన చెప్పినట్లుగా అన్ని విషయాల్లోనూ తూచా తప్పకుండా ఉంటూ చివరికి మహాకుంభమేళలో కూడా భర్తతో కలిసి బ్రాహ్మడు మంత్రాలు చెప్తూ ఉంటే ఆవిడ కూడా ఆ సంస్కృత మంత్రాలన్నీ చదవడం అనేది మామూలు విషయం కాదు. అంతేకాదు, హారతి ఇవ్వడం, నుదుట బొట్టు పెట్టించుకోవడం, నీళ్ళలో పూలు వదలడం, ఇలా కుంభమేళాలో ఆవిడ కూడా పూజలు చేసిన విధానం నిజమండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది. కానీ మహాకుంభమేళలో కనుక అన్నా లెజినోవా గారిని చూస్తే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ చేతులెత్తి మొక్కారని చెప్పాలి. మరి అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా తన భార్యని చూసి ఎంతో గర్వపడతారనాలి. ఎందుకంటే పెళ్లి చేసుకొని ఇండియాకి వచ్చింది అంత మాత్రాన ఆమె కూడా భర్త అడుగుజాడల్లో భర్త సాంప్రదాయ పద్ధతుల్ని ఫాలో అవ్వాలని లేదు. పైగా ఆవిడ మాత్రం అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ, అభిమానం, గౌరవం కావచ్చు, భర్త అడుగుజాడల్లో ఉండడం, ఆయనకి సపోర్టుగా ఉండడం, పైగా హిందూ సాంప్రదాయ పద్ధతుల్ని ఆవిడ కూడా అలవర్చుకొని ఫాలో అవ్వడం. ఆవిడ మాత్రమే కాదు, ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం కేవలం అన్నా మాత్రమే కాదు, అన్నా లెజినోవా కూతురు అంటే పవన్ కళ్యాణ్ గారి కూతురు కూడా తిరుపతికి వెళ్ళడం. అదండి. అలా మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా అన్నా లెజినోవాకి సంబంధించిన విషయాలు గమ్మత్తుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే కుంభమేళాలో అన్నా లెజినోవా చేసిన పని అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కేలా చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.